పురాణ గాథల్లో ఉత్తమ కుమారుల గురించి ప్రస్తావిస్తే శ్రీరాముడి తర్వాత శ్రావణ కుమారుడు గొప్పవాడు. అందులైన తన తల్లిదండ్రుల్ని కావడిలో కూర్చోపెట్టి మోసుకుంటూ పుణ్యక్షేత్రాలు చూపించాడు. ఆ సందర్భంలో ఉత్తరప్రదేశ్లోని మీరట్ వద్దకు వచ్చిన తర్వాత, పితాజీ, మీ ఇద్దరికీ కళ్ళు లేవు కానీ కాళ్ళున్నాయి కదా, కర్రల సహాయంతో నడవచ్చు కదా, నన్నెందుకు ఇబ్బంది పెడతారు అన్నట్ట. దానికి తండ్రి, చూడు నాయనా, నీ భుజాలపై మేం బరువు పెట్టడానికి కారణం మేము నడవలేక కాదు, నువ్వు చరిత్రలోనే ఉత్తమ కుమారుడిగా గుర్తింపు పొందాలని మా కోరిక అన్నట్ట. అలా మాట్లాడుకుంటూ మీరట్ దాటిన తర్వాత కావడి దింపి, క్షమించండి పితాజీ, నేను మిమ్మల్ని ఇలాంటి ప్రశ్న ఎందుకు వేశాను? మీరు దిగిపోయి ఉంటే ఎంత దురదృష్టవంతుడిని అయ్యేవాడినో అని విలపించసాగాడు. దానికి తండ్రి, శ్రావణ కుమార, చింతించకు, మనం అడుగుడిన ప్రదేశం అటువంటిది. అక్కడ మయుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు రాజ్యం కోసం బంధువులను, అడ్డు చెప్పిన తల్లిదండ్రుల్ని కూడా చంపేశాడు. అందుకే అక్కడ అలా మాట్లాడావు. ఇప్పుడు ఆ ప్రదేశం దాటాక బుద్ధి మారింది కాబట్టి నీ తప్పు లేదు అని నచ్చచెప్పాడు. My dear parents, మీ పిల్లల విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. మీరుండే ప్రదేశం, చదివే బడి, మీ స్నేహితులు, సమావేశాలు కూడా పిల్లలపై ప్రభావం చూపగలవు. తుమ్మెదలతో ఆడుకున్నా, తుపాకీలతో కాల్చినా అతని ఫ్రెండ్స్ ప్రభావం ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా ముందుగానే మీరు వారి ఫ్రెండ్స్గా మారిపోవడం మంచిది.